ఆ పరమాత్ముడు ఆమె కీర్తనలకు లయబద్ధంగా నాట్యం చేసేవారు. మన వంటి సామాన్యులకు ఇది నిజంగా జరిగింది అంటే నమ్మటం కష్టతరమే. కాని అమ్మగది నుండి వినిపించే లయబద్ధమైన అడుగులు వేసే గజ్జల సవ్వడే దానికి ప్రమాణం. అంతేకాదు, ఆ గదిలోనే సుఖాసీనులైన శ్రీ సాయినాథుని గళం శ్రవణానందకరంగా బయటకు వినపడేది. యదా యదా హి ధర్మస్య పరిత్రాణాయ సాధూనాం అనన్యశ్చింతయంతో మాం సర్వధర్మాన్ పరిత్యజ్య మొదలగాది భగవద్గీత శ్లోకాలు ఉచ్చస్వరంతో శ్రీ సాయినాథుల వారు పఠించేవారు. ఇదంతా స్వయంగా చవిచూసిన గురుదేవి చెల్లెలైన శ్రీ ఆరాతి వకులమాల గారు ఆమె వ్రాసిన శ్రీ సద్గురు మాతాజీ కృష్ణప్రియ జీవిత చరిత్రంలో ఈ వివరాలన్నీ స్పష్టంగా వ్రాసారు. అటువంటి సమయాలలో బయట ఉన్నవారు లోనుండి వస్తున్న నాదాలకు రోమాంచితులై ఆనంద బాష్పాలతో నిండిపోయేవారు. శ్రీ మాతాజీ యొక్క మిగతా సోదరీమణులు అటువంటి సమయాల్లో తమ తమ వీణ, మృదంగం, హార్మోనియం, సితార్ మొదలగు వాయిద్య పరికరములతో వచ్చి లోన మాతాజీ గానం చేసే గీతాలకు అనుగుణంగా నృత్యం చేస్తున్న గోపాలుని పదవిన్యాసాలకు లయబద్ధంగా వాద్యఘోష చేసేవారు.
Sai Master Patham కు స్వాగతం. ఇటువంటి ఎందరో అవధూతల గురించి ఎన్నో విషయాలను మీకు అందిస్తుంది ఛానల్. తప్పక మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ మాతాజీ 1955వ సంవత్సరంలో తండ్రి హనుమంతరావు గారి మరణానంతరం రామచంద్రాపురంలోనే కొన్నాళ్లు తల్లికి తోడుగా నివసించారు. ఆ కాలంలో శ్రీ మాతాజీ చిత్ర విచిత్ర స్థితులలో తన్మయులై ఉండేవారు. ఎంతో తరచుగా గోపాలుడు ఆమెకు గోచరిస్తూ ఉండేవాడు. అలాంటి అలౌకిక దర్శనాలకు ఒక స్థలమని గాని ఒక సమయమని గాని లేక ఆ దర్శనం తాలూకా శక్తి తరంగాలు అత్యంత తేజోవంతమైనవిగా ఉండి ఆమె శరీరం భరించలేనంతగా ఉండేవి. ఆ తల్లి నడుస్తున్నప్పుడు, కూర్చున్నప్పుడు, ఊయలలో ఊగుతున్నప్పుడు, స్నానమాడుతున్నప్పుడు, ఇప్పుడు అప్పుడు అని కాదు, నిత్య నిరంతర దర్శన స్పర్శన భాషణాదులను అనుగ్రహించేవాడు. ఆ బృందావన విహారి గోచరించినప్పుడు బాహ్య స్మృతి కోల్పోయి శ్రీ మాతాజీ క్రింద పడిపోయేవారు. భక్తులు ఆమె వెన్నంటి ఉండి 1000 కన్నులతో ఆమె కింద పడకుండా పట్టుకుంటున్నా కూడా ఆమె పలుమార్లు కిందపడి శరీరానికి గాయాలై రక్తం స్రవించి చాలా శారీరక యాతనలు అనుభవించేవారు. కొంతకాలం గడిచిన తరువాత ఈ స్థితి మారి పరమాత్మ దర్శనమును భరించు శక్తి ఆమె శరీరానికి ఏర్పడింది. ఆ కృష్ణ పరమాత్మ కృప వలన ఆ తల్లి భగవంతుడేడి అని చూపమనినా చూపించగల శక్తి గలవారైనారు. ఆ తల్లి సన్నిధియే భక్తులకు పరంధామమై విరాజిల్లింది. శ్రీ సాయి తత్వాన్ని నలుదిశలా వ్యాప్తి చేసిన మహానుభావులు శ్రీ బివి నరసింహరావు గారు, శ్రీ వేమూరి వెంకటేశ్వరరావు గారు, శ్రీ ప్రత్తి నారాయణరావు గారు వంటి ఎందరో మహామహులు కూడా వచ్చి బాబా ప్రదర్శించు దివ్య లీలలను గాంచి దివ్యానంద భరితులయ్యేవారు. శ్రీ మాతాజీయే సాయి అని, ఆ సాయియే శ్రీకృష్ణుడని, ఆ శ్రీకృష్ణుడే శ్రీ మాతాజీ అని వారి మధ్య రూపభేదము తప్ప మరే భేదము లేదన్న భావము ఆమెను దర్శించిన వారి హృదయాలలో స్థిరపడిపోయేది.
అది ఎంత సత్యమంటే శ్రీ సాయినాథుని పాదాల నుండి ప్రసరించిన గంగాజలం శ్రీ మాతాజీ పాదాల నుండి కూడా ప్రసరించింది అనేంత సత్యం. 1971వ సంవత్సరం గురు పౌర్ణమికి మాతాజీ కృష్ణప్రియ రామచంద్రపురం వచ్చారు. ఊషడపు వీరాస్వామి గారనే రామభక్తులు కూడా గురుదేవి దర్శనార్థం అక్కడకు చేరుకున్నాడు. ఇతడు అత్యంత నియమనిష్టలతో రాముని పూజా సేవనాదులు చేసుకుంటూ మాతాజీని గురువుగా స్వీకరించి సేవించేవారు. ఆనాడు గురుపూజ సమయాన మాతాజీ పాదాల వద్ద కూర్చుని అతడు అమ్మను ఇలా ప్రార్థించాడు. బాబావారు నేనే బిడ్డ, బిడ్డయే నేనని మాతాజీ గురించి తెలిపి ఉన్నారు కదా. సద్గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడైన సాక్షాత్ పరబ్రహ్మ కదా. విష్ణు పాదోదకమే గంగ కదా. కనుక మీరు మాయందు కృపజూపి మీ పాదాంగుల నుండి గంగను ప్రవహింపజేసి మమ్మల్ని పునీతులు చేయమని అర్థించి అమ్మను ప్రార్థించాడు. ఆయనతో పాటు అక్కడే ఉన్న శ్రీ చంద్రశేఖరరావు గారని భక్తుడు కూడా గొంతు కలిపారు. వారిరువురి ప్రార్థనలు విని శ్రీ గురుదేవి చిరుమందహాసం చేశారు. ఆనాటి పూజా కార్యక్రమాలన్నీ ముగిసిన తరువాత ఆశ్చర్యకరంగా ఆ తల్లి కుడిపాదము బొటనివ్రేలు నుండి గంగను బొట్లు బొట్లుగా ప్రవహింపజేశారు. ఆ సమయాన అక్కడున్న భక్తులందరూ విస్మయానందాలతో ఆ తీర్థము సేవించి తలపై చల్లుకుని ధన్యులైనారు. శ్రీ సద్గురు మాతాజీ కృష్ణప్రియ సర్వసమర్థత్వానికి ఈ లీలే తార్కాణం. శ్రీ మాతాజీ గురించి ఎన్ని లీలలు చెప్పుకున్నా అంతకు మించిన లీల మరొకటి ఉంటూనే ఉంటుంది. 1983వ సంవత్సరం కార్తీక మాసంలో శ్రీ మాతాజీ షష్ఠిపూర్తి ఉత్సవం రామచంద్రపురంలో అతి వైభవంగా జరిగింది. ఆ ఉత్సవానికి శిష్యులు, భక్తులు, బంధుమిత్రులు అనేకంగా తరలివచ్చారు. పూజాది కార్యక్రమాల అనంతరం అందరూ కలిసి కీర్తనలు పాడుతూ భజనానందంలో నిమగ్నులై ఉన్నారు. శ్రీ మాతాజీ కన్నులు మూసుకుని భగవంతుని ధ్యానంలో మైమరచి ఉన్నారు. ఆ సమయంలో అమ్మ హృదయస్థానము నుండి సువర్ణ రత్నఖచిత రాధాకృష్ణుల ప్రతిమలు వెలువడి ఆమె ఒడిలో ప్రకటమయ్యాయి. ఈ పరమాద్భుతాన్ని ప్రత్యక్షంగా చూసిన ఆమె భక్తజనులు ఇప్పటికీ ఆ లీలను తలుచుకుని ఆనంద పరవశులవుతారు. ఆ ప్రతిమలు మాతాజీ యొక్క నాగ్పూర్ ఆశ్రమంలో పూజింపబడుతూ ఉన్నాయి. ఇదిగో ఈ ఫోటోలో మీకు కనిపిస్తున్న విగ్రహాలే ఆనాడు అమ్మ హృదయస్థానము నుండి వెలువడ్డ సువర్ణ రత్న ఖచిత రాధాకృష్ణుల ప్రతిమలు. శ్రీ గురుదేవి రాత్రులయందు తన గదిలో ఏకాంతంగా తలుపులు వేసుకుని మహాభావనతో కృష్ణ పరమాత్మపై కీర్తనలు, పద్యములు పాడుతూ ఉండేవారు. ఆశ్చర్యమేమిటంటే ఆ పరమాత్ముడు ఆమె కీర్తనలకు లయబద్ధంగా నాట్యం చేసేవారు. అమ్మగది నుండి వినిపించే లయబద్ధమైన అడుగులు వేసే గజ్జల సవ్వడే దానికి ప్రమాణం. అంతేకాదు, ఆ గదిలోనే సుఖాసీనులైన శ్రీ సాయినాథుని గళం శ్రవణానందకరంగా బయటకు వినపడేది. యదా యదా హి ధర్మస్య పరిత్రాణాయ సాధూనాం అనన్యశ్చింతయంతో మాం సర్వధర్మాన్ పరిత్యజ్య మొదలగాది భగవద్గీత శ్లోకాలు ఉచ్చస్వరంతో శ్రీ సాయినాథుల వారు పఠించేవారు.
ఇదంతా స్వయంగా చవిచూసిన గురుదేవి చెల్లెలైన శ్రీ ఆరాతి వకులమాల గారు ఆమె వ్రాసిన శ్రీ సద్గురు మాతాజీ కృష్ణప్రియ జీవిత చరిత్రంలో ఈ వివరాలన్నీ స్పష్టంగా వ్రాసారు. అటువంటి సమయాలలో బయట ఉన్నవారు లోనుండి వస్తున్న నాదాలకు రోమాంచితులై ఆనంద బాష్పాలతో నిండిపోయేవారు. శ్రీ మాతాజీ యొక్క మిగతా సోదరీమణులు అటువంటి సమయాల్లో తమ తమ వీణ, మృదంగం, హార్మోనియం, సితార్ మొదలగు వాయిద్య పరికరములతో వచ్చి లోన మాతాజీ గానం చేసే గీతాలకు అనుగుణంగా నృత్యం చేస్తున్న గోపాలుని పదవిన్యాసాలకు లయబద్ధంగా వాద్యఘోష చేసేవారు. ఆ అద్భుతాన్ని గాంచాలని ఆ గదిలోకి ఎవరు ఎంత చూడాలని ప్రయత్నించినా తలుపులు గట్టిగా మూయబడి ఉండేవి. శ్రీ ఆరాతి వకులమాల గారు తమ గ్రంథంలో ఇలా వ్రాస్తారు. ప్రతి నిత్యము ఆ దివ్యగీతికలు వినుట, బాబావారు పఠించు భగవద్గీత శ్లోకాలు శ్రవణం చేయుట, గజ్జలు గల్లు గల్లుమన నృత్యపు సవ్వడులు, వాద్యఘోష, మధ్య మధ్య పాంచజన్య శంఖారావము, మురళీనాథములు వినచుండివారము. ఆ దినములలో మాలోని ఉత్సుకత, ఉత్సాహము, ఆనందములు పెల్లుబికి అది దివి నుండి భువికి దిగివచ్చిన గోలోకమాయని, మేమంతా అందులోని వారమా అని మా జీవితము ధన్యములైనవని ఆనందించెడివారము. శ్రీ మాతాజీ తమ అరచేతుల నుండి సుగంధ పరిమళాలు వెదజల్లు అత్తరును ఉద్భవింపజేసి అందరికీ పూసేవారు. చూస్తుండగానే వారి చేతుల నుండి అత్తరు ప్రకటమయ్యేది. ఒక శ్రీరామనవమి నాడు శ్రీ గురుదేవి రామచంద్రాపురం వచ్చి ఉన్నారు. ఆనాడే శ్రీ సాయినాథుడు ఈ భువిపై అయోని సంభవునిగా ప్రకటమయ్యారని శ్రీ సాయినాథుని జన్మదినోత్సవ వేడుకలు ఆమె ఆజ్ఞానుసారం భక్తులు జరుపుకుంటారు. ఆ సమయంలో ఒకసారి శిష్యగణాలు, భక్తజనాలు ఆమె చుట్టూ పరివేష్టించి ఉన్నప్పుడు అమ్మ ధ్యానావస్థలోకి వెళ్ళగానే యథాప్రకారం ఆమె ముఖత శ్రీ సాయినాథుల వారి దివ్య సందేశాలు ఉపన్యాసపూర్వకంగా వెలువడసాగాయి. కొంత తడువు తర్వాత ఆ హాలంతా వ్యాపిస్తూ 1000 వోల్టుల బల్బు వంటి కాంతి ప్రసరించింది. అది ఎక్కడి నుండి వస్తుందో మొదట ఎవరికీ అర్థం కాలేదు. కొంతసేపటికి ఆ కాంతి అంతర్ధానమై తిరిగి 2-3 అధిక కాంతితో ఆ దివ్య తేజస్సు దేదీప్యమానంగా వెలువడసాగింది. చూడగా ఆ దివ్యతేజము శ్రీ మాతాజీ హృదయం నుండి వెలువడుతున్నదని భక్తులు కనుగొన్నారు. ఆ దివ్య తేజస్సు ఒక అరగంట కాలం పాటు ప్రసరించింది. ఆ నోటా ఈ నోటా పాకి ఆ ఊరి ప్రజలు ఆ సమయంలో తండోపతండాలుగా వచ్చి ఆ విచిత్ర దివ్యలీలను గాంచి ఆనందాశ్చర్యాలకు లోనయ్యారు. సద్గురు మాతాజీ శ్రీ కృష్ణప్రియ యొక్క మహత్యాన్ని వేణోల్లా కొనియాడారు. లౌకిక దృష్టితో మహాత్ముల శక్తిని నిర్ణయించాలనుకుంటే అది అగ్నిని తాకి దాని ప్రతాపం ఎంతటితో తెలుసుకోవాలి అన్నంత వెరితనమే అవుతుంది. ఒకసారి ఒక భక్తుని ఇంట్లో శ్రీ మాతాజీ కృష్ణప్రియ పూజ సలిపి ధ్యాన నిమగ్నురాలై ఉన్నారు. ఆ సమయంలో భక్తుల మధ్య ఉన్న ఒక వ్యక్తికి ఆమె భక్తి ధ్యానములు ఎంతటివో పరీక్షించాలనిపించింది. ఒక పెద్ద సూదిని ఒకదానిని తీసుకొచ్చి ఎవరూ చూడనప్పుడు ధ్యాన నిమగ్నురాలై ఉన్న మాతాజీ శరీరంలోకి చొచ్చుకుపోయేలా గుచ్చేశాడు. కాని ఆమె శరీరంలో ఎటువంటి చలనమూ రాలేదు.
దాంతో అతడు ఆ సూదిని వెనక్కు లాగేశాడు. అప్పుడు ఆ తల్లి శక్తిమత్వం ఎంతటిదో అతడికి అర్థమైంది. కాని ఏం లాభం, భగవంతుడు తన్ను నిందించినా సహించగలడు గాని తన భక్తుల జోలికి వస్తే మాత్రం ఊరుకోడు. అతడి ప్రారబ్ధం కాలి అతడు అంధుడైపోయాడు. ఎన్నోసార్లు తన తప్పును గుర్తు చేసుకుని తన స్నేహితుడి వద్ద ఏడ్చుకునేవాడు. ఇలా చెప్పుకుంటూ పోతే అమ్మ ద్వారా ప్రకటమైన లీలలు ఎన్నో. ధవళేశ్వరంలో ఎంకే నరంబునాథన్ పిళ్ళై అనే అతడు నివసిస్తుండేవాడు. బాబా కృప వలన సూపరింటెండింగ్ ఇంజనీర్గా ఉద్యోగంలో ప్రమోషన్ పొంది ఆయనకు అంకిత భక్తుడిగా మారాడు. శ్రీ మాతాజీ అంటే అతడికి ఎనలేని భక్తి గౌరవాలు. అతడు ఆమెను బాబావారి ప్రతిరూపంగా భావించేవాడు. ఒకసారి అతడు మాతాజీని తన బంగ్లాకు ఆహ్వానించాడు. బాబావారి ఆజ్ఞానుసారం శ్రీ మాతాజీ మరికొందరు భక్తులను వెంటబెట్టుకుని వెళ్లి అతడి సత్కారములందుకుని బాబావారి పూజ సలిపి తిరిగి రామచంద్రాపురం వచ్చేశారు. అయితే విషయమేమిటంటే ఈ నరంబునాథన్ పిళ్ళే అత్యధిక స్త్రీ వ్యసనపరుడు. మంచి హోదాగల ఉద్యోగంలో ఉన్నవాడు కనుక ఇతనిని మంచి చేసుకుని తమ తమ ఉద్యోగ అవసరాలు నెరవేర్చుకునేటందుకు ఎవరో ఒకరు ప్రతిదినము సాయంత్రం వేళల్లో వ్యభిచార స్త్రీని తెచ్చి ఇతనికి అప్పచెప్పేవారు. బాబావారు పిళ్ళేను ఈ వ్యసనం నుండి మరల్చ సంకల్పించారు. భక్తుని సద్భక్తునిగా తీర్చిదిద్దడమే సద్గురువు కర్తవ్యం. శ్రీ మాతాజీ అతడి బంగ్లాకు వచ్చి అతడి చేత పూజా సత్కారాలు అందుకున్న తరువాత నుంచి అతడి దగ్గరకు వచ్చిన ప్రతి వ్యభిచార స్త్రీ అతని కంటికి శ్రీ మాతాజీ రూపంలో గోచరించేది. ఆ వెంటనే అతడు బాబా అంటూ ఆ స్త్రీ పాదములపై పడి కానుకలతో తిరిగి పంపించేసేవాడు. ఇలా కొన్ని రోజుల పర్యంతం వరుసగా జరిగిన సంఘటనల వలన స్త్రీలంటే అతడికి అత్యంత భక్తి గౌరవాలు ఏర్పడ్డాయి. అతడి నుండి వ్యభిచార స్త్రీలను ఉపయోగించి లబ్ధి పొందాలనుకునే వారికి చుక్కెదురైంది. ఇలా తన భక్తుని అత్యంత హేయమైన దురభ్యాసం, దుస్సాంగత్యము నుండి రక్షించడమే కాకుండా స్త్రీలను మనస్ఫూర్తిగా గౌరవించగల ఉత్తమ సంస్కారునిగా తీర్చిదిద్దారు సాయినాథుల వారు. సద్గురునికి అసాధ్యమేదైనా ఉన్నదా? శ్రీ మాతాజీ మౌనవ్రతం ఆచరిస్తున్న కాలంలోనే ఒక అద్భుత లీల ద్వారా సద్గురువుగా తమ సర్వసమర్థతను నిరూపించారు. ఒకనాటి సాయంత్రం రామచంద్రాపురంలో శ్రీ మాతాజీ చెంత ఆమె తల్లిదండ్రులు, తోబుట్టువులు మరి ఇతర భక్తులందరూ కూర్చుని సాయినాథుని లిఖితముల గూర్చి చర్చాగోష్ఠి జరుపుతున్నారు. ఇంతలో శ్రీ మాతాజీ తమ కుడి అరచేతిని తలపై పెట్టుకుని బాధను అనుభవిస్తున్న ముఖ కవళికలతో రక్తంతో నిండిన తన చేతిని చూపారు. మౌనంలో ఉన్నారు కనుక మాట్లాడరు. చూడగా ఆమె తలకు గాయమై ఉన్నది. అందరూ ఆదుర్దా పడుతూ ఏమైనదని మాతాజీని ఆరా తీస్తున్నారు. ఆమె కొంత తడువాగి రక్తసిక్తమైన చేతిని నీటితో కడిగి పలకపై వ్రాస్తూ విషయం తెలిపారు.
అదేమిటంటే, ఒక భక్తుడు నాగ్పూర్లో మోటార్ సైకిల్ మీద వెళ్తూ ప్రమాదవశాత్తు బండితో సహా క్రింద పడిపోయాడని, అతడి తలపై గాయం తగిలిందని, ఆ భక్తుడిని రక్షించటానికి ఆ గాయం తాము భరించామని పరిపూర్ణ విశ్వాసంతో తన్ను నమ్మిన శిష్యుణ్ణి సదా వెన్నంటి కాపాడి వారి బాధలు తాను మోయడం గురుధర్మమని తెలిపారు. ఆ గాయం ఇప్పుడు హరించబడిందని, ఇప్పుడు చూడమని తమకు రక్తం కారిన చోట భక్తులకు చూపారు. ఆశ్చర్యకరంగా రక్తం కారడం ఆగిపోయి గాయపు ఆనవాళ్లు కూడా ఆమె తలపైన లేకుండా పోయాయి. 4 రోజుల అనంతరం శ్రీ మాతాజీ కాపాడిన భక్తుని నుండి జాబు వచ్చింది. అందులో తాను ప్రమాదంలో చిక్కుకొని స్మృతి తప్పి కింద పడిపోయినప్పుడు శ్రీ గురుదేవి అక్కడ ప్రకటమై తనను చేయిపట్టి లేపి కూర్చుండబెట్టారని, మొదట తలంతా దిమ్ముగా బాధాకరంగా అనిపించినా అటు తరువాత తనకేమీ కాలేదని, క్షేమంగా ఉన్నానని శ్రీ మాతాజీకి తన కృతజ్ఞతలు తెలుపమని ఉత్తరం రాశాడు. సర్వవ్యాపకత్వము, సర్వసమర్థత్వము అంటే ఇదే కదా. శ్రీ సాయినాథుల వారు శ్రీ మాతాజీ ద్వారా ప్రకటించిన మరో అద్భుత లీల. ఒకనాటి సాయంత్రం శ్రీ శెట్టిగారు అనే భక్తుడు ఇతర భక్తులతో గలసి మేడపైన శ్రీ మాతాజీ వద్ద కూర్చుని బాబావారి లిఖితముల గూర్చి తన్మయత్వంతో తర్కిస్తూ ఉన్నారు. సాధనకు సమయం కావటంతో శ్రీ మాతాజీ తన గదిలోకి ప్రవేశించి తలుపులు వేసుకున్నారు. మాతాజీని ఏకాంతంగా వదిలి వారందరూ సవ్వడి చేయకుండా మేడమెట్లు దిగుతుండగా గదిలోకి వెళ్లిన శ్రీ మాతాజీ వారికి ఆ మెట్లు ఎక్కుతూ కనిపించారు. అన్యమనస్కులైన వారు ఆమెను సరిగా గమనించక ఆమెకు దారి ఇచ్చి క్రిందకు దిగారు. శెట్టిగారికి ధూమపానం అలవాటు కనుక అతడు క్రిందకు దిగి ఒక చోట కూర్చుని చుట్టను వెలిగించి పొగ పీలుస్తున్నారు. ఇంతలో ఆయన ఎదుట శ్రీ మాతాజీ నిలచి చుట్టను అవతల పారవేయమని సంజ్ఞ చేశారు. ఆయన ఆమె ఆజ్ఞానుసారం చుట్టపారేసి అలవోకగా పైకి చూశారు. అదేమి ఆశ్చర్యమో, మేడపైన శ్రీ మాతాజీ నిలబడి వీరినే చూస్తున్నారు. ఇంకా చిత్రమేమిటంటే శ్రీ మాతాజీ మరో రూపంలో అక్కడనే గల బొగడ చెట్టు నీడన కూర్చుని తన చుట్టూ ఉన్న వారితో సంభాషిస్తున్నారు. ఇలా ఆ తల్లి ఒకేసారి 3 చోట్ల అతడొక్కడికే కాక అక్కడున్న అందరికీ దర్శనమిచ్చారు. అదే సమయంలో ధ్యానమందిరంలో తలుపులు వేసుకునే ఉన్నారు. భక్తులందరికీ శ్రీ బాబావారే ఇన్ని రూపములా గోచరిస్తున్నారు అన్న భావన రాగానే ఆ 3 మూర్తులు అదృశ్యమయ్యారు. శ్రీ సాయినాథుడు సర్వరూపుడని, సర్వాంతర్యామి అని వారు అనుభవపూర్వకంగా గ్రహించగలిగారు. ఆనాటి నుండి శ్రీ శెట్టిగారు ధూమపానమే కాదు, పాశ్చాత్య దేశాలలో తనకు అలవడిన దురభ్యాసాలన్నీ మానేశారు. ఇలా శ్రీ మాతాజీ ద్వారా పువ్వుకు పరిమళంలా అతి సహజంగా అనేక లీలలు ప్రకటమయ్యేవి. ఇప్పుడు తెలుసుకోబోయే లీల అత్యద్భుతం. ఆ మురళీ మనోహరుడైన శ్రీకృష్ణ పరమాత్ముని, నాదనాథుడైన శ్రీ సాయినాథుని ప్రత్యక్ష దర్శనం తాను పొందటమే కాక తన అంకిత భక్తులకు కూడా ఇప్పించిన మాతాజీ ఘనత అనన్య సామాన్యం. శ్రీ మాతాజీ ఆధ్యాత్మిక సోదరుడైన శ్రీ మూర్తి గారు, ఆమె పెద్ద కుమారుడు శ్రీ రాధాకృష్ణ గారు, అమ్మ సోదరి వకుళమాల గారు, శెట్టిగారను మరో భక్తుడు శ్రీకృష్ణ పరమాత్మను గాంచాలన్న తమ ప్రగాఢ కోరికను తెలిపి ఆ తల్లిని అర్థించారు. 1963లో శ్రీరామ నవమి నాడు ఆమె హృదయ జ్యోతిని దర్శించిన తరువాత వారు కృష్ణ పరమాత్మ దర్శనం కోసం తప్పించిపోయారు. అది 1963వ సంవత్సరం ఆగస్టు నెల. శ్రీ మాతాజీ పచ్చిమడి ఆశ్రమంలో ఆనాటి రాత్రి ఆలయంలో భక్తులందరూ భజన సంకీర్తనలతో మైమరిచి ఉన్నారు. ఎప్పటిలాగానే శ్రీ గురుదేవి తమ గదిలో పూజ సంకీర్తనలయందు నిమగ్నులై ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్మ దర్శనం కాంక్షించి మాతాజీని అర్థించిన ఆ నలుగురిని మాత్రం ఎవరికీ తెలుపక రాత్రి 7:55 తమ మందిరం గది తలుపు వద్దకు రమ్మనమన్న ఆమె ఆజ్ఞ ప్రకారం వారందరూ ఆ తలుపు వద్దకు చేరారు. అది అద్దాల తలుపు. దానికి అడ్డముగా పరదా పరిచి ఉంటుంది. అంతటా లోపల నుండి శ్రీ మాతాజీ వారిని ఒక్కొక్కరిని పేరు పేరున పిలిచి ఆ పరదాను కొంత పక్కకు తొలగించి చూడమన్నది. ఆ అద్భుత దర్శనమును గాంచిన వారిలో శ్రీ గురుదేవి చరిత్ర గ్రంథకర్త శ్రీ ఆరాతి వకుళమాల గారు కూడా ఒకరు. అనిర్వచనీయమైన ఆ అనుభూతిని ఆమె శ్రీ గురుదేవి దివ్య చరిత్రలో ఇలా ఉటంకించారు. శ్రీ అక్క మమ్మల్ని ఒక్కరొక్కరిని పేరు పేరున పిలిచి పరదాను బంగారు కోలతో కొలదిగా తొలగించి గాంచమనెను. అందుచూడ ఆ గది అంతయు వినీల కాంతితో నిండి ఉండెను. అందుకల సోఫాయందు శ్రీకృష్ణ పరమాత్మ పీతాంబరధారి అయి వివిధ చిత్ర విచిత్ర భూషణాలంకృతుడై నెమలి పింఛమునమరిన జగజ్జేగీయమానమగు కాంతులేను కిరీటమును ధరించి మురళిని చేతగొని ఆసీనుడై ఉండెను. వాని పాదముల చెంత అక్క కృష్ణప్రియ కూర్చుని ఉండెను. ఆ సమీపమున పీఠమున జగద్గురుడు నాథులకు నాథుడు అయిన శ్రీ సాయినాథుడు సుందరహాస వదనారవిందుడై ఆసీనులై ఉండి గీతా శ్లోకములు పఠించుచుండిరి. శ్రీ సాయినాథులు గీతా శ్లోకము పఠించిన పిదప శ్రీకృష్ణ పరమాత్మ ఆసనము నుండి లేచి ఆ గదియందు ఠీవిగా మురళి చేతగొని ఇటునటు పచారు చేయుచు గీతా గోవిందమునందలి 2 శ్లోకములను, కృష్ణ కర్ణామృతము నుండి 4 శ్లోకములను గానము చేసెను. ఆ భగవానుని ఠీవి, ఆ రాజసము, ఆ తేజస్సు కన్నులు మిరుమిట్లు గొలిపి నయనానందము గొలుప, ఆ గానము శ్రవణానందము గొలుప నిశ్చేష్టులై చేష్టలుడిగి ఉచ్ఛ్వాస నిశ్వాసములు మందగించగా ఆనంద డోలాయమానులై ఉంటిమి. ఇటుల 5 నిమిషములు గాంచునంతలో తిరిగి పరదా మూయబడెను. ఆ అనుభూతి, ఆనందము, ఆ దివ్య మంగళ విగ్రహము మా మనో యవనికలపై ముద్రింపబడి పిచ్చివారి వలె ఉంటిమి. గురుకృప వలననే భగవానుని గాంచితిమి అని ఆమె చెప్పుకుపోతారు. కాలాంతరంలో శ్రీ సాయి ఆజ్ఞానుసారం శ్రీ బిక్కిని వెంకటరత్నం గారు మరియు శ్రీ జోస్యుల రామచంద్రరావు గారు అనే భక్తుల ఆధ్వర్యంలో రామచంద్రాపురంలో శ్రీ కృష్ణాబాయి సాయి సమాజము స్థాపింపబడి శ్రీ సాయి శ్యామాలయ నిర్మాణం ప్రారంభమై 1954వ సంవత్సరంలో శ్రీరామ నవమి నాటికి పూర్తయింది.
ఎక్కడెక్కడి నుండో ఎందరో భక్తులు విగ్రహ ప్రతిష్టకు ఆరుదించారు. ఆ ఆలయంలో బాబావారి విగ్రహమును, శ్రీ రాధాకృష్ణుల విగ్రహమును ప్రతిష్ఠ గావించారు. ఆనాటి నుండి ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి శ్రీ బాబావారి జన్మదినోత్సవమును, ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు శ్రీ మాతాజీ సద్గురు కృష్ణప్రియకు గురుపూజలను శిష్యులు ఆశ్రితులు క్రమం తప్పక నిర్వహించనారంభించారు. అటు తర్వాత 1955వ సంవత్సరంలో తండ్రి మరణానంతరం తల్లికి తోడుగా గురుదేవి రామచంద్రాపురంలో వసిస్తూ భక్తజనాలను ఎంతో కాలం ఉద్ధరించారు. ఆ తరువాత 1958వ సంవత్సరంలో మధ్యప్రదేశ్లోని పచ్చిమడిలో భక్తుల సహాయ సహకారాలతో 4 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఫర్న్వేల్ బంగ్లాను కొని దానిని అందమైన ఆశ్రమంగా తీర్చిదిద్దారు. ఆ ఆశ్రమానికి శ్యామ్ విహార్ అని నామకరణం చేశారు. శ్రీకృష్ణ పరమాత్మకు శ్రీ సాయికి సంబంధించిన పండుగలన్నింటినీ అక్కడ చాలా వేడుకగా వైభవంగా జరిపించేవారు. శిష్యులకు, ఆశ్రితులకు, భక్తులకు తగు సాధనలు ఆచరణపూర్వకంగా బోధించేవారు. పచ్చిమడి ఆశ్రమంలో ఉండగానే ఒక సంవత్సరం పాటు దీక్ష వహించి వాసుదేవ జపహోమాలను అతి నియమ నిష్టలతో నిర్వహించారు. తమ శిష్యులొక్కొక్కరి చేత 12 లక్షల వాసుదేవ మంత్రమును జపింపజేసి అందరినీ ఆశ్రమానికి రప్పించి దీక్షనొసగి జప దశాంశ హోమమును, తద్దశాంశ తర్పణము, తర్పణ దశాంశ మార్జనము చేయించి పూర్ణాహుతి గావించారు. నేటి సమాజంలో ప్రాపంచకం తప్ప వేరొక దానికి తావులేని తరుణంలో ప్రతి ఒక్కరి చేత జపహోమాదులు చేయించి పూర్వపు ఋషి మునుల జీవితాలను స్ఫురింపజేసే విధంగా మహత్కార్యాలను చేయటం కారణజన్ములైన మహనీయులకే సాధ్యం. 1971వ సంవత్సరంలో శ్రీ మాతాజీ విపరీతమైన అనారోగ్యానికి గురి అవుతుండడం వలన పచ్చిమడిలో వైద్య సదుపాయం అంతంత మాత్రంగానే ఉండటం చేత సాయినాథుని ఆనతి అనంతరం ఆమె నాగ్పూర్లో స్థిర నివాసం ఏర్పరచుకోవాలని నిశ్చయించుకున్నారు. అక్కడ శ్రీ సాయి ఆజ్ఞ ప్రకారం శాస్త్ర విధిని అనుసరించి పచ్చిమడిలోని విగ్రహాలను అక్కడి నుండి తరలించి నాగ్పూర్లో సశాస్త్రీయంగా పునఃప్రతిష్ఠించారు. శ్రీ మాతాజీ పువ్వుకు పరిమళంలా అతి సహజంగా అనేక లీలలు ప్రకటిస్తూ శిష్యులను అనేక రీతులా తీర్చిదిద్దుతూ అనేక జపహోమాలు, లక్షల సంఖ్యలో మంత్రజపాలు వారి చేత గావిస్తూ తమ ముఖత సాయినాథుని దివ్య సందేశాలను ప్రజలకు అందిస్తూ ఆమె దరిజేరిన వారికి శ్రీకృష్ణ సన్నిధి అయిన గోలోకాన్ని, తన గురువు శ్రీ సాయినాథుని దివ్య సన్నిధిని అనుభవింపజేసేవారు. గోలోకంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య రాసమండలికి చెందిన ఆ దివ్యాత్మ భూలోకంలో భగవానునిచే తనకు నియమింపబడిన కార్యాన్ని పూర్తి చేసుకుని తిరిగి తన స్వస్థానం చేరుకునే సమయం ఆసన్నమైంది. ఎన్నో ఎడతెగని సాధనల వలన అమ్మ మధుమేహ వ్యాధికి గురి అయ్యారు. 1987వ సంవత్సరం డిసెంబర్ 5వ తేదీన దత్త జయంతి నాడు అమృత ఘడియల్లో ఆ దివ్యమూర్తి తమ దేహాన్ని చాలించారు. ఆ సమయంలో అమ్మ ఆధ్యాత్మిక సోదరుడైన మూర్తిగారికి గోపాలుడు మాతాజీని తీసుకుని ఆకాశంలో వెళ్తున్నట్లు గోచరించింది. శ్రీ మాతాజీ మహాసమాధి అనంతరం కూడా అద్భుతము అనంతము అయిన ఆమె శక్తి ద్వారా భక్తులు ఎన్నో అద్భుత లీలలను అనుభవించారు. అవన్నీ చెప్పుకుంటూ పోతే ఇటువంటి ఎన్ని వీడియోలైనా సరిపోవు. ఇప్పటికీ స్వస్తి.
ఓం సాయిరామ్. జై గురుదేవ. శ్రీమాత్రే నమః.